రైట్, మనతో మాట్లాడిన కలెక్టర్ గారు కూడా ఉన్నారు. మేడం, ఎలా సాగుతుంది రెస్క్యూ? ఒకవైపు నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా ఉంది కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఏం చెప్తారు?
ఆ, మేము అందరినీ ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ అందరినీ దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మాకు ఎన్డీఆర్ఎఫ్ టీం కొద్దిగా లేట్ అయింది. సో దాన్ని అలాంటివి కాకుండా మా రెస్క్యూ ఎఫర్ట్స్ని హ్యాంపర్ చేయకుండా ఎవరిని కూడా ఈ దారిలో ట్రాఫిక్ రావద్దు అని చెప్తున్నాము. ఈ నాంపల్లి సైడ్ ఎగ్జిబిషన్ కూడా ఇన్ గేట్ మేము క్లోజ్ చేయడం జరిగింది. సో ఎవరన్నా బయటికి వచ్చే వాళ్ళే ఉంటారు, లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు ఛాన్స్ లేదు కాబట్టి మీ ద్వారా అందరికీ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, don't come this side to till the rescue operations are completed.
Okay, ఎలా జరుగుతుంది మ్యామ్? అంటే రెస్క్యూలో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ లోపలికి వెళ్ళడానికి కొంత కష్టంగా ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అధికారులతో మాట్లాడుతున్నారా? ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఫైర్ కంట్రోల్లోకి వచ్చిందండి ఇప్పుడు మీరు చూసినట్టు. కానీ because ఆ ఫ్లేమబుల్ మెటీరియల్స్ ఎక్కువ ఉంటాయి ఫర్నిచర్లో కాబట్టి వాళ్ళ అది స్మోక్ ఎక్కువ ఉంది. ఆ స్మోక్ని కూడా మేము ఇప్పుడు కంట్రోల్లోకి తీసుకురావాలని చూస్తున్నాము. బేస్మెంట్లో ఒక ముగ్గురు ట్రాప్ అయ్యారు అనేది మాకు ఇన్ఫర్మేషన్. సో వాళ్ళని రెస్క్యూ ఎఫర్ట్స్ చేస్తున్నాం.
ఓకే, ఇంకా ఎంత సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది అనుకోవచ్చు మ్యామ్?
ఈ ఇప్పుడు ఆల్రెడీ బ్రేకర్ స్టార్ట్ అయినాయి. So very soon it will will have some result.
Right, మొత్తానికి ఇది పరిస్థితి. అన్ని శాఖల అధికారులతో కలిపి ఈ యొక్క మొత్తం అంతా కూడా అంటే ఇక్కడ అంతా క్లియర్ క్లియర్ చేస్తున్నామనేది ఒకవైపు అధికారులు చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఏదైతే నాంపల్లి ఎగ్జి ఎగ్జిబిషన్ ఉన్నటువంటి క్రమంలో కూడా ఈరోజు అది వాయిదా వేసుకోవాలనేది ఒకవైపు సిపితో పాటు కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఇంకా రెస్క్యూకు సంబంధించి దట్టమైనటువంటి పొగ వస్తుంది కాబట్టి ఎక్కడికెక్కడ కూడా గ్లాసులు అన్నింటినీ కూడా బ్రేక్ చేసి లోపలికి వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఒక ముగ్గురు మాత్రం ఆ కింద ఏదైతే సెల్లార్లో కొంత కొంత ఒక ముగ్గురు ఉన్నారు అనేది ఒకవైపు అధికారులు చెప్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అనేది మాత్రం తెలియాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా జేసీబీల సహాయంతో పూర్తిగా కూడా ఆ రేకుల షెడ్డుతో పాటు గోడల్ని సైతం కూడా బద్దలు కొట్టి లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బ్రాంటో స్కై లిఫ్ట్ ద్వారా ఉన్నటువంటి గ్లాసెస్ అన్నింటినీ కూడా బ్రేక్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు పక్కనే ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా క్లియర్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ.